Good morning. నేను మీ ఆంజనేయులు రాసూరి. సో చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు, ఎందుకంటే మేము ప్రజెంట్గా సూర్యాపేటలో ఉన్నాం. సూర్యాపేటలో కలెక్టర్ రోడ్లో RRR function దగ్గర ఉన్నా నేను. ఎందుకంటే ఈరోజు వెస్టీజ్ ద్వారా ముగ్గురు కార్ అచీవర్స్ ఉన్నారు ఇక్కడ. సో చాలామంది వెస్టీజ్ బిజినెస్ నడుస్తుందా లేదా, నడుస్తుందా లేదా అని చాలామంది ఒక అపోహలో ఉంటారు. నడవడం కాదు, పరిగెత్తుంది. చూడండి ఒకసారి జన సంద్రోహం ఎంత ఉందనేది ఒకసారి చూడండి. సో ఒక్కసారి ఇక్కడ చూడగలిగితే కనుక ఈరోజు తీసుకున్న సెలబ్రిటీ కపుల్స్ ఎవరైతే ఉన్నారో కారు తీసుకున్న వ్యక్తులు Apsara madam and Jani Pasha sir. Apsara madam వచ్చేసి వెస్టీజ్ బిజినెస్కి రాకముందు మహిళా సంఘాలు ఉంటాయి కదా, మహిళా సంఘాలలో జాబ్ చేసుకుంటూ వెస్టీజ్ అనే అవకాశం ఒక 8 నెలల ముందు తీసుకోవడం జరిగింది. సో వెస్టీజ్ అవకాశం తీసుకొని ఈరోజు సీరియస్ అంటే కెరియర్ లాగా బిల్డ్ చేసినారు. అండ్ జానీ పాషా సార్ బిజినెస్కి రాకముందు ఒక తాపీ మేస్త్రి పని చేసుకునే వ్యక్తి ఈరోజు బిజినెస్లో వాళ్ళ మేడంకి సపోర్ట్ చేస్తే 8 నెలల నుంచి వెస్టీజ్ ద్వారా ఒక 62,000 ఇన్కమ్ తీసుకుంటూ ఈరోజు సుమారు ఒక 10 లక్షల కారు తీసుకోవడం జరిగింది వెస్టీజ్ ద్వారా. సో ఇంకా ఎవరైతే నమ్మలేదో, ఇంకా మేము నమ్మము ఇంకా చేయమని అంటే మీ నెత్తిన రాసిపెట్టి లేకపోతే నేనైతే ఏం చేయలేను. నేను నిజం చెప్తున్నా, ఈ వీడియో ద్వారా ఇంకా ఇన్ని చూసిన తర్వాత కూడా నా మారకపోతే ఏం చేయలేం. కానీ ఎవరైతే ఈ వీడియో మీకు పంపిస్తున్నారో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. అది కుదరకపోతే నా నెంబర్ పెడతా, నాకైనా కాల్ చేయండి. కానీ ఎవ్వరు కానీ ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీ కలలు నిజం చేసుకోవడానికి మన దగ్గర ఒక మంచి సువర్ణ సుదీర్ఘ అవకాశం ఉంది. ఆల్ the best అందరికీ. Thank you so much and wish you wealth.